అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు జూలై మాసంలో 1వ తేదీన విన్నారంటే వణికిపోవడం ఖాయం. జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఏం జరగబోతుందో వీడియోలో చూసి తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. కింద కామెంట్ రూపంలో తెలియజేసి మాకు సపోర్ట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఈ రోజున ఈ రాశి జాతకుల వీరి ఇంటి తలుపు తట్టే సమయం ఎదురవుతుంది. వీరి పట్టిందల్లా కూడా బంగారం అయ్యే ఆలోచనలు భగవంతుడే వీరి జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. ధన వర్షం కురవబోతుంది. డబ్బు కోసం ఎదురు చూస్తున్న వారి కోసం కొత్త కొత్త మార్గాలు తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజున వీరి యొక్క గ్రహస్థితి నక్కతోక తొక్కినట్టుగా జరగబోతుందని చెప్పడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే అసలు రహస్యం ఏమిటో మీకు అర్థమవుతుంది. ఆలస్యం లేకుండా వీడియో లైక్ అయితే వచ్చేద్దాం. ముఖ్య విషయం ఏమిటంటే శని ప్రభావం వీరికి పూర్తిగా తొలగిపోతుంది. ఇంతకు ముందు శని ప్రభావం వలన ఎన్నో కష్టాలు, బాధలు, అప్పులు, నిరాశలు ఎదురయ్యాయి. ఎవరి వద్దకు వెళ్ళినా సహాయం దొరకలేదని కదా, మనశ్శాంతి కూడా లేదు కదా, మౌనంగా ఎన్నో రోజుల నుంచి ఏడుస్తున్నారు కదా. ఇప్పుడు ఇదంతా మారిపోతుంది. ఈ రోజు దగ్గర నుంచి వీరి జాతకం నుంచి శని ప్రభావం పూర్తిగా పోతుంది. ఇది అనడంతో ఇప్పుడు నుంచి వీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. శనీశ్వరుడు ఇప్పటి వరకు ఇచ్చిన బాధలకు బదులుగా ఇప్పుడు ఆర్థికంగా కూడా అభివృద్ధి, సుఖశాంతులు, ఆనందాలు అందించబోతున్నాడు. ఇంతకాలం మీకు ఎదుటివారి నుంచి వచ్చిన అవమానాలు, నిర్లక్ష్యాలు ఇక మీదట ఉండవు. మీరు పెట్టిన శ్రమకు ఫలితం దక్కబోతుంది. ఇప్పటి నుంచి ప్రతిదీ కూడా అనుకూలంగా మారబోతుంది. ఈ రోజున మీ జీవితం మొత్తం కూడా మార్చేలా శనీశ్వరుడు అనుగ్రహాన్ని కలుగజేస్తబోతున్నాడు. ఓం సం శనీశ్వరాయ నమః అనే యొక్క మంత్రాన్ని నిత్యము జపించుకోండి. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు ఇప్పుడు మీ పైపు పరుగులు పెట్టుకుంటూ వస్తున్నాయి. మీ మనసులో ఒకటి ఆలోచన, ఎదుగుదల ఎలా వస్తుంది, ఎలా వస్తుందో చూద్దామని ఇది ఆలోచన మిమ్మల్ని విజయ పదంలోకి నడిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని మోసగించారు. సాయం చేసినప్పుడు గుర్తుపెట్టుకోకుండా మర్చిపోయారు. ఇలాంటి అనుభవాలు చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు నమ్మిన దైవం మీకు అనుభవాల ద్వారా బలాన్ని ఇచ్చింది. ఇకపై మీరు నమ్మిన లక్ష్యాలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకోబోతున్నారు. ఎందుకంటే శనీశ్వరుడు ఇప్పటిదాకా కూడా పెట్టిన బాధలకి అందుకు తగ్గినట్టుగానే ఎన్నో సుఖ సంతోషాలను, ఆర్థిక అభివృద్ధిని కూడా పెంచి మరీ వెళ్తాడు. అంతకుముందు కష్టాలు పడి ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి అప్పులు అడిగారు. వారి యొక్క పరిస్థితులు చెప్పినా కూడా ఎదుటివారు వారిని జాలీగా తీసుకోరు. ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనశ్శాంతి లేకుండా కృంగిపోయారు. కానీ ఇకపై వారికి ఎటువంటి అవమానాలు జరగవంటూ భగవంతుడి మా రూపంలో తెలియజేస్తున్నాడు.
ఎందుకంటే మీ యొక్క జాతకంలో మీ యొక్క రాశి మంచిగా పూర్తిగా శని ప్రభావాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళబోతుంది. తగ్గిపోయింది కదా అని చెప్పి కష్టపడకుండా, తగ్గిపోయింది కదా అని చెప్పి కష్టం లేకుండా అన్నీ వస్తాయి అని చెప్పి అనుకుంటే భ్రమే అవుతుంది. అదృష్టపు రోజు మొదలవుతుంది కాబట్టి మీ కష్టం నూటికి 200 సార్లు, 200 సార్లు కష్టాలు చూశారు, సుఖాలు చూసా. ఎలా వచ్చాయంటే కనుక చుట్టాల్లాగా వచ్చి వెళ్ళిపోయాయి మొన్నటి వరకు. కానీ అలా ఉండబోదు. ఎందుకంటే సంతోషదాయకంగా ఇప్పుడు మీకు ప్రతిదీ కూడా అది కూడా మారబోతుంది. అది కూడా ఎలా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ఎదుగుదల అనే ఆలోచన ఏమిటి, ఎందుకు ఆలోచన ఎప్పుడైతే మొదలైందో మీ ఎదుగుదల అనేది అప్పుడే స్టార్ట్ అవుతుంది. మంచి సహాయం పొందుకోబోతున్నారు. మీ యొక్క అవసరం లేదు అనుకున్న వారికి మీ అవసరం ఏర్పడేంత మీరు సహాయం అయితే స్థితికైతే రాబోతున్నారు. డబ్బులు తీసుకొని ఇవ్వకుండా ఉన్న వారిని చూశారు కదా, ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ఎన్నో అనుభవాలు అయితే ఇలా ఉన్నాయండి. ఇక వారు ధనాన్ని ఇవ్వను అని నిర్ణయానికి వచ్చారు. కానీ ఈ రోజున అటువంటి వారి తిరిగి వచ్చి మీకు ఆ ధనాన్ని చెల్లిస్తారు. ఎంత కష్టం వచ్చినా ఇప్పుడు ఫలప్రదం కాబోతుంది. మీ యొక్క మాట, మీ యొక్క చేతలు అన్నీ కూడా మీకు తీసుకునే నిర్ణయాలు చాలా వృద్ధి కలగజేస్తుంది. ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ఎన్నో అనుభవాలు కష్టాల పరంగా కూడా వీరికి ఎదురయ్యాయి. పడ్డ కష్టానికి ఇప్పుడు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో పాటుగా దైవానుగ్రహం కూడా మీకు, కులదైవం అనుగ్రహం కూడా మీకు కలగబోతుంది. ఎంత కష్టపడ్డా మనిషికి చివరికి కష్టానికి ప్రతిఫలితం దక్కాలి అంటే దైవానుగ్రహం ఉండి తీరాల్సిందే. అయితే ఈ విషయంలో ఈ రాశివారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరికి దైవానుగ్రహం ఇంకా పుష్కలంగా ఉండబోతుంది. ఒకరి కింద ఏదైతే చెయ్యి అడిగిన రోజులు చూసారో ఇప్పుడు ఒకరికి చేసేది ఉండదు. వీరిపై వారి యొక్క సహాయం ప్రతి ఒక్కరి కూడా అందుకోబోతున్నారు. ఎవరైతే వీరిని ఇంతకు ముందు ఎగతాళి చేశారో, ఎగతాళి చేసి చులకన చేసి మాట్లాడారో అటువంటి వారందరూ కూడా వీరి పరిస్థితి చూసి నోటి మీద వేలేసుకుంటారు. అంతటి ఉన్నత స్టేజ్కి రాబోతున్నారు. ఈరోజు జరగబోయేది ఏమిటి అంటే మీరు ఎక్కువగా పాటించి తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఎక్కువగా ఎవరిని కూడా నమ్మొద్దు. ఎందుకంటే మీ పక్కనే ఉంటున్న, మీతో మంచిగా ఉంటున్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు. అలాంటి వారి మాటలు విని వారితో జాగ్రత్తగా ఉండమంటూ హెచ్చరిస్తూ భగవంతుడు మా రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారి విషయంలో ఏ అనే అప్రమత్తతో ఉండడం అవసరం. వీటితో చాలా తెలివిగా ప్రవర్తించుకుంటున్నాను. ఇప్పటి రోజుల్లో మీకు ఏదైనా కష్టం రాబోతుంది అని అంటే దానికి కారణం ఏ అనే అక్షరంతో మీ చుట్టాల్లో, స్నేహితుల్లో ఉన్నవారు లేదా బయట పరిచయమైన వాళ్ళు ఏ అనే అక్షరం ఉన్నవారితో అస్సలు పెట్టుకోవద్దు. అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఏమీ కూడా వారితో చెప్పొద్దు. మీకు ధనం రాబోతుంది. అంతేకాకుండా మీ దగ్గర ఎవరైతే అప్పులు తీసుకున్నారో స్వయంగా వారే వచ్చి తిరిగి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఈ రాశి వారు మౌనంగా నాలుగు గోడల మధ్య కూర్చొని కన్నీరు కార్చుకుంటూ బాధను ఎంతో అనుభవించి ఈ బాధలు మేము పడ్డామని చెప్పి ఏ రోజు కూడా ఎవరికి కూడా చెప్పలేరు. ఎలా ఉంటారండి? చాలా సున్నిత మనస్తత్వం ఉంటుంది. అంతేకాకుండా మానసికంగా కూడా స్ట్రాంగ్గా ఉంటారు. ఎంత సున్నితమైనప్పటికీ కూడాను వారికంటూ కష్టాలు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడేంత శక్తి వీరికి ఉంటుంది. వీరికి సలహాలు ఇవ్వడంలో మంచి అభిరుచి ఉంటుంది. ఎదుటి వారికి మంచి మంచి సూచనలు ఇస్తారు. ఎవరికైతే కష్టం వచ్చింది చెప్పి ఎవరైతే ఈ రాశి దగ్గరికి వస్తారో వారికి సహాయం చేయకుండా అసలు వదిలేరు. వీరి యొక్క సహాయాన్ని వీరికి అవసరం పూర్తిగా తీరాక వీరిని దొక్కేయాలని చూసి అలాంటి మనుషులు చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. కనుక వీరే ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా భార్య, బిడ్డలు, తల్లిదండ్రులను తప్ప మరో వ్యక్తిని నమ్మకుండా ఉంటేనే మీ లైఫ్లో ఇంకా ఎదగగలుగుతారు అనే పాయింట్ని గుర్తుపెట్టుకుంటే చాలు. ఎందుకంటే మీరు చాలా మంచి మనస్కులు. వీరికి ఉన్న మంచి మనసే ఎదుటి వారికి కూడాను ఉంటుందని కూడా భ్రమపడుతుంటారు. వీరికి ఎటువంటి కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ ఉండదు. చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఉంటాయి. లేదా ఎదుగుతూ ఉండే వాళ్ళను ఎలా డౌన్ చేయాలి అని చెప్పి చూస్తుంటే జనాల మధ్య బ్రతుకుతుంటారు. కానీ ఎదుటి వారితో జాగ్రత్తగా ఉండడం ఈ రోజున కాదు, ఎప్పుడు కూడా చెప్పే సూచన. దైవానుగ్రహం ఉండటం వలన వీరి ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో కానీ, రియల్ ఎస్టేట్కు సంబంధించిన విషయాల్లో అయితే ఇంకా ఈ రోజు అయితే అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏది పట్టుకున్నా కూడా బంగారమే కాబోతుంది. ఉద్యోగానికి ఏదైనా సరే సర్చింగ్ చేస్తున్న ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. వీరి పై అధికారుల చేత మెప్పు అనేది పొందుకోబోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. మౌనంగా మీరు కూర్చొని కాచిన కన్నీళ్లకు మీ యొక్క బాధ ఎంతో భగవంతుడికి కూడా అర్థమవుతుంది. ఎవరికి కూడా చెప్పవద్దు. మనుషులు ఈర్ష్యగా చూస్తారు, చులకనగా చూస్తారు. భగవంతుడే మన బాధను అర్థం చేసుకుంటాడు. ఈ యొక్క కష్టాన్ని మాత్రమే ఈ రోజున మీరు నమ్ముకోండి. ఇలా నమ్ముకుంటే నలుగురిలో శబాస్ అని అనిపించుకో ఉంటారు. విద్యార్థుల పరంగా కూడా ఈ రోజున బాగుంటుంది. కాకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తుంటే టెన్షన్ పడుతున్నారు. కానీ ఏం టెన్షన్ పడకర్లేదు. చాలా అదృష్టవంతులు మీరు. ఈ రాశివారు మీ యొక్క మనస్తత్వం చాలా సున్నితంగా కనిపించిన మెంటల్గా మీ కష్టాన్ని మాత్రమే ఈరోజు నమ్ముకోండి. నలుగురిలో శభాష్ అని అనిపించుకుంటారు. విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది. కాకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తుంటే టెన్షన్ పడుతున్నవారు కానీ ఏం టెన్షన్ పడక్కర్లేదు. చాలా అదృష్టవంతులు మీరు. ఈ రాశివారు మీ యొక్క మనస్తత్వం చాలా సున్నితంగా కనిపించిన మెంటల్గా ఎంతో స్ట్రాంగ్గా ఉండాలని చెప్పుకోవడం కాదండి. బాధ వచ్చిన దాన్ని అంగీకరించి ముందుకు సాగిపోయే శక్తి మీలో ఎప్పుడు కూడా ఉంటుంది. ఎవరికి చెప్పకుండా మెచ్యూర్గా ప్రతి విషయాన్ని కూడా డీల్ చేస్తూ ఉంటారు. మీ దగ్గర ఎవరికైనా సహాయం కావాలంటే ఎంత కష్టం వచ్చినా సరే చేయి చాపే మనస్తత్వం ఉంటుందని అందరికీ కూడా తెలుసు. కొంతమంది మీపై వాడేసిన వస్తువుల ప్రవర్తించవచ్చు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు ఏమిటంటే గనక ఏ విషయాన్నైనా సరే ఎవరికి చెప్పొద్దు. ఈ రోజునే కాదు ఇంకెప్పుడు కూడా చెప్పొద్దు. ఈ యొక్క వ్యాపారం కానీ, వృత్తి కానీ, మీ కళారంగం కానీ, మీరు చేసే పనుల చోట రహస్యాలు కానీ ఎదుటి వ్యక్తుల గురించి ఇంకొక వ్యక్తి దగ్గర ఉచ్చరించడం ఈరోజు చాలా నష్టం కలిగించవచ్చు. చాలా వరకు కూడా నిందలు ఆరోపణలు వస్తాయి అంటే నమ్మశక్యమా? ఖచ్చితంగా వస్తాయి. ఈ రోజున కొంచెం కూల్గా ఉండండి. ప్రేమ సంబంధాలలో అలజడులు తొలగిపోతాయి. పెద్ద సమస్యలు కావు. ఒకరిపైన మరొకరికి నమ్మకం ఉంటే అవన్నీ కూడా దూరం అవుతాయి. బంధుమిత్రుల కాంటాక్టులు కూడా ఉండడం వలన రిలేషన్స్ బలపడతాయి. కాస్త అనారోగ్య సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోండి. శని ప్రభావం తగ్గుతున్నందున గతంలో ఎదురైన కష్టాలు కూడా ఇప్పుడు తగ్గిపోతున్నాయి. దైవాన్ని ఆరాధించడం, కొంత దానం చేయడం వల్ల కూడా అదృష్టం మెరుగవుతుంది. ఇక ఈ రోజున మీకు ఉదయం నుంచి ప్రశాంతత కనిపిస్తుంది. వర్క్లో కాస్త బిజీగా ఉంటారు. అలాగే కాస్త రిలీఫ్ కూడా పొందుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయ్యే సూచన ఉంటుంది. టెన్షన్ మాయమవుతుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ అయితే తప్పక తీసుకుంటాయి. అలాగే ఈ పరిహారాలు కూడా తప్పక పాటించండి. మరిన్ని శుభ ఫలితాలకు పొందుకుంటారు. శివుడిని నిత్యము ఆరాధించడం, ఒక లేత నీలం రంగు వస్తువులను ధరించి శివలింగానికి జలాభిషేకం చేస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు ఉచ్చరించండి. మీ ఇంట్లో దీపం వెలిగించే సమయంలో నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించండి. ఒకటి శివుడి కోసం, మరొకటి శనీశ్వరుడి కోసం. ఒక ముళ్ళు లేని తులసి మొక్కను ఇంటి తోటలో నాటుకుంటే ఈ రోజున నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. ఇది శని ప్రభావం తగ్గించడానికి ఉపకరిస్తుంది. వృద్ధుల పరంగా కూడా గౌరవం చూపించి వారికి కొంచెం సమయాన్ని కేటాయించండి. వాళ్ళ ఆశీర్వాదం మీకు మహాశుభాన్ని ఇస్తుంది.
ఎవరైనా సరే అవసరంలో ఉన్న వారికి మీ దగ్గర ఉన్న సహాయాన్ని అయితే నిస్వార్థంగా అందించండి. అదొక గొప్ప పరిహారంలా పనిచేస్తుంది. తినేటప్పుడు కూరగాయలతో చేసిన అల్పాహారమే తీసుకోండి. కొంత ఉపవాసం ఉండడం కూడా శని శాంతికి సహాయపడుతుంది. ఇష్టదైవం పేరు పలుకుతూ ఉదయాన్నే 2 నిమిషాలు ధ్యానం చేయడం మీ మనసు ప్రశాంతంగా ఉండవుతుంది. ఇది ఆరోగ్యానికి, మనశ్శాంతికి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. కాబట్టి వృశ్చిక రాశి వారు శివారాధన చేసుకోండి. శివారాధన కనుక చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది.